ఈరోజు మన చందమామ కథల్లో నల్లకోట రహస్యం ధారావాహిక రెండవ భాగం విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. అంబ పలుకు జగదాంబ పలుకు, కాశీ అన్నపూర్ణా పలుకు, కంచి కామాక్షి పలుకు అంటూ వీధుల వెంట తిరుగుతున్నాడో బుడబుక్కలవాడు. చెయ్యెత్తు మనిషి, కండలు తిరిగిన శరీరం, నొసట విభూతి రేఖలు, మూడో కన్నులా ఎర్రగా వెలుగుతున్న బొట్టు, ఒక చేతిలో త్రిశూలం, ఇంకో చేతిలో డమరుక. సాక్షాత్తు కైలాసపతి దిగి వచ్చినట్లే ఉందతడి వేషం. అతడి పక్కనే జోలె పట్టుకుని భుజాన ఒక మూటతో అనుసరించి వస్తున్నాడో యువకుడు. సాధారణంగా బుడబుక్కల వాళ్ళు తెల్లవారుజామునో తెల్లవారుతూ ఉండగానో రావడం, నోటికి వచ్చిన జోష్యం చెప్పి ఇచ్చింది పుచ్చుకుని పోవడం సహజం. కానీ మిట్ట మధ్యాహ్నం వేళ రావడం, ఒక శిష్యుణ్ణి వెంటబెట్టుకుని రావడం విడ్డూరంగా ఉంది వారిని గమనిస్తున్న వారందరికీ. చూపులతోనే వారి సందేహాలన్నీ గమనించినట్లున్నాడు. వెంటనే గొంతెత్తి శంభో మహాదేవా, శంకర శివా అని బిగ్గరగా అరిచాడు. వెంటనే అందరి చూపులు ఆ యువకుడి వైపు తిరిగాయి. ఫట్ ఫట్ స్వాముల వారు హిమాలయాల నుండి ఉదయమే వచ్చారు. మిట్ట మధ్యాహ్నం వేళ, అర్ధరాత్రి వేళ నగరంలో తిరిగే దయ్యాలను తరిమికొట్టగలరు. అందుకనే మధ్యాహ్నం సమయంలో అయినా సంచారం చేస్తున్నారు. ఎవరికైనా దయ్యాలు పిశాచాలు పట్టబోతే ఆ విషయం ముందే గమనించి దీనులను కాపాడతారు అంటూ శిష్యుడు బిగ్గరగా ప్రకటించాడు. త్రిశూలం నేలకి తాటిస్తూ అపర పరమేశ్వరునిలా సాగిపోతున్నాడు ఆ జంగందేవర. ఇళ్లల్లో నుండి బయటకి వచ్చి అతనికి వంగి వంగి నమస్కారాలు చేస్తున్నారు కొందరు. చెయ్యెత్తి వారిని ఆశీర్వదిస్తున్నాడు జంగందేవర. ఇంత విభూతితో పాటు నాలుగు బంగారు కాసులు కూడా వారి మీద పడుతున్నాయి. దానితో ప్రారంభమైంది కోలాహలం. జంగందేవర మనకి బంగారం ఇస్తున్నాడు రోయ్, రండి రండి అని అరిచాడొకడు. అంతే, ఇళ్లల్లో నుండి బయటకు రాని వారు కూడా పరుగు పరుగున వచ్చేశారు. వారినందరినీ అదిలించి ఒక వరుసలో నిలబడమని, స్వామివారి అనుగ్రహం ఎవరి మీద ఉంటే వారికే విభూది, బంగారు నాణాలు లభించగలవని అదిలిస్తున్నాడు శిష్యుడు. నాలుగు ఇల్లు దాటి చటుక్కున ఒక ఇంటి ముందు ఆగిపోయాడు జంగందేవర. రే శిష్యా, ఈ ఇంట్లో ఉంటున్నది ఎవరురా? తెలియదు గురు, మహాతపస్సంపన్నులు, అపర కైలాసనాథులు, మీరే సెలవెయ్యండి అన్నాడు శిష్యుడు.
చెబుతామురా అర్భక, మేముగాక ఇంకెవరు చెప్పగలర్రా అంటూ, ఇది లక్ష్మణ్ బాలు అనే వడ్డీ వ్యాపారిదిరా ఈ ఇల్లు. పాపం వృద్ధుడైనా కామం తీరలేదురా, నాలుగో పెళ్లి చేసుకుందామని ఆలోచిస్తున్నాడురా. చేసుకోబోయే పిల్ల పేరు సౌందర్యరా, అవునో కాదో పోయి ఆ లక్ష్మణ్ బాలునే అడగండిరా కంగుమన్న స్వరంతో అన్నాడు జంగందేవర. ఇక్కడే ఉన్నాను స్వామి, అనుగ్రహించండి అంటూ సాగిలపడిపోయాడు గడకర్రలా ఉన్న వృద్ధుడొకడు. ఏరా నీవే కదురా లక్ష్మణ్ బాలు, ఏరా నీకు మళ్ళీ పెళ్లి కావాలిరా? అవును స్వామి, కానీ ఆ పిల్ల మొరాయిస్తున్నది స్వామి, జంగందేవర పాదాలు కనులకు అద్దుకుంటూ అన్నాడు లక్ష్మణ్ బాలు. అది నీ మంచికేరా, నీ మూడో భార్య పిశాచేయి కాచుకున్నదిరా. నువ్వు ఏ పిల్లను పెళ్లాడినా దాన్ని అది పిశాచేయి పట్టుకుంటుందిరా. కాచుకుని ఉన్నది ఆ పిశాచం. నీ కొత్త పెళ్ళాన్ని పట్టి అది నిన్ను వేధిస్తుంది, నిన్ను చంపి తినేదాకా వదలదురా. నీ మేలు కోరి చెప్పానురా కంగమంటున్న స్వరంతో అన్నాడు జంగందేవర. స్వామి వద్దు స్వామి, పెళ్ళి వద్దు, పెడాకులు వద్దు, బ్రతికి ఉంటే చాలు. ఆ దయ్యాన్ని, నా మూడో భార్య తాలూకు దయ్యాన్ని నా జోలికి రావద్దని చెప్పండి స్వామి అంటూ లబలబలాడాడు లక్ష్మణ్ బాలు. లాభం లేదురా, పోయి నువ్వు పెళ్లి చేసుకోదలుచుకున్న ఆ పిల్ల కాళ్ళు పట్టుకుని పెళ్లి వద్దని చెప్పరా, అప్పుడు గాని నీ మూడో భార్య ఆత్మ శాంతించదు తల అడ్డంగా తిప్పుతూ అన్నాడు జంగందేవర. అలాగే స్వామి, ఇప్పుడే పోతాను, మీరు కూడా ఆ పిశాచానికి చెప్పి తరిమేయండి అంటూ లేచి పరుగు తీశాడు లక్ష్మణ్ బాలు. మరో ఇద్దరిని ఆశీర్వదించి నాలుగేసి బంగారు నాణాలు విభూతితో పాటు ప్రసాదంగా వదిలి ముందుకు కదిలారు గురు శిష్యులిద్దరు. వెంటరాబోయిన కొందరిని వారించాడు శిష్యుడు. స్వాముల వారు ఈ రోజుకు ఎవ్వర్నీ చూడరు, వెళ్ళిపోండి అని సలహా ఇచ్చి మరో వీధిలోకి తిరిగారు గురు శిష్యులిద్దరు. ఆ తరువాత నిర్జనంగా ఉన్న తోటలోకి చేరుకున్నారు. ఈ సౌందర్య పరిణయభంగం కాదుగాని ధీరా, ఇప్పటికీ నలభై నాలుగు నాణాలు ఖర్చయిపోయాయి జంగందేవర వేషాన్నుండి బయటపడుతూ అన్నాడు గంగన్న. పోనివ్వు, ఓ ఆడపిల్లను ఒక దుష్టుడి బారిన పడకుండా కాపాడిన పుణ్యం నీదే గంగా నవ్వుతూ అన్నాడు నిషీధుడు. పోదు నువ్వు మరీను, అక్కడికి పుణ్యమంతా నాదే అయినట్లు ఈ ఆలోచన పథకం నాదా అడిగాడు గంగన్న. కాకపోయినా జంగందేవర వేషంలో ఆ ముసలి పెళ్లి కొడుకుని పెళ్ళంటే హడలిపోయేట్టు చేసింది నీవా నేనా అడిగాడు నిషీధుడు.
సరే, ఇలా ఒకరిని ఒకరం పొగుడుకుంటూ ఉండడమేనా? కాలే కడుపుకింత కబలం వేసేదేమైనా ఉందా? కోపం నటిస్తూ అడిగాడు గంగన్న. జంగందేవర వేషంలో ఉన్నప్పుడు భక్తులు ఇచ్చిన పళ్ళు ఫలాలు ఉన్నట్లు ఉన్నాయి, చూస్తా ఉండు అంటూ నిషీధుడు జోలెలో వెతికాడు. కొన్ని అరటి పళ్ళు, జామ పళ్ళు, నాలుగు మామిడి పళ్ళు, కాసిని బియ్యము, కూరగాయలు ఉన్నాయి జోలెలో. మిత్రులిద్దరూ ఆలోచనల మధ్య ఆ పళ్ళు తినేసి తోటలోని మూటబావిలో నీళ్లు తోడుకుని తాగారు. కాళ్ళు చేతులు కడుక్కుని తోటలో నుండి వీధిలోకి వచ్చారు ఇద్దరు. దారిలో ఎదురైన బిచ్చగాడికి బియ్యము కూరగాయలు ఇచ్చేసి తిన్నగా వసతి గృహం చేరుకున్నారు. ఎక్కడికి పోయారు ఇద్దరు? మీకోసం చూసి చూసి విసిగెత్తిపోయాను, భోజనం కూడా చేయలేదు అంది అపురూప ఇద్దరిని పరీక్షగా చూస్తూ. నాకు ఆకలితో ప్రేవులు ఆవురావురు అంటున్నాయి, భోజనం ఎక్కడా అంటూ అటూ ఇటూ చూశాడు నిషీధుడు. కడుపు నిండా పళ్ళు ఫలాలు పట్టించిన వాడికి ఇంకా ఆకలి ఎక్కడుందో అర్థం కాలేదు గంగన్నకు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.